నూతిలో నెలవంక. అనగనగా ఒక ఊరిలో మోహన్ అనే పాలేరు ఉండేవాడు. అతను చాలా సరళమైన మనసున్నవాడు. ఒక రాత్రిపూట మోహన్కి చాలా దాహం వేసింది. మంచినీళ్లు తాగుదామని నూతి దగ్గరికి వెళ్ళాడు. నూతిలోంచి నీళ్లు తోడుదామని తాడుకి బిందె కట్టి నీళ్లల్లోకి దింపుతుంటే నీళ్లల్లో ఒక ప్రకాశవంతమైన నెలవంక ప్రతిబింబం కనిపించింది. అయ్యో, నూతిలో చంద్రుడు పడిపోయాడు అని మోహన్ ఆశ్చర్యపోయాడు. ఎలాగైనా చంద్రుణ్ణి నీళ్లల్లోంచి తీసి మళ్లీ ఆకాశంలోకి పంపించాలి అనుకున్నాడు. బిందెను మళ్లీ మళ్లీ నూతిలోకి దింపి నీళ్లు తీస్తూనే ఉన్నాడు. కాని చంద్రుడి ప్రతిబింబం నూతిలోనే ఉంది, బయటికి రావటంలేదు. చివరికి ఇన్నిసార్లు తాడుని కిందకి పైకి లాగడంతో తాడు టప్పు మని తెగి బిందె నీళ్లల్లో పడిపోయింది. ఒకటేసారి తాడు తెగడంతో మోహన్ కూడా వెనక్కిపడ్డాడు. వెన్నుమీద పడ్డ మోహన్ దృష్టి ఆకాశం వైపుకు వెళ్ళింది. పైన చూస్తే నెలవంక ఉండవలసిన చోటులో ఉంది. మోహన్ తనే కష్టపడి నూతిలోంచి నెలవంకని మళ్లీ ఆకాశంలోకి చేర్చాడని చాలా సంతోషపడ్డాడు. ఆ తరువాత అతను చాలామందికి ఈ విషయం చెప్పాడు. కాని అందరూ వెర్రి పాలేరు అనుకుని నవ్వి ఊరుకున్నారు. ఎవ్వరూ అతనికి నిజం చెప్పలేదు.